ఎండాకాలంలో ఒక రకం క్లైమేట్ ఉంటుంది. శీతాకాలంలో మాత్రం చాలా చక్కటి క్లైమేట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పొగ మంచుతో మొత్తం కప్పబడిపోయి ఆకాశంలో నుంచి సూర్యుడు ఉదయిస్తున్న ఆ స్క్రీన్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకని నేను ఉదయాన్నే వెళ్తున్న ఈ సమయంలో మీకు కూడా వీడియో తీసి చూపించాలని నేను ఈ వీడియో అయితే తీశానన్నమాట. ఈ పెళ్ళి వర్క్ మీద నేను ఉండటం వల్ల నేను మీకు వీడియోస్ అనేది పెడతాం జరగలేదు. ఇక ప్రయాణం అయిపోయినాక మొత్తం పెళ్ళికి అయితే వచ్చేసాం అనమాట. మేము, మా బంధువులు, ఇక అందరూ మేము పెళ్ళికైతే వచ్చేసాం. పెళ్లి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక భోజనాలు చేసి బయలుదేరాలి కాబట్టి భోజనం హాల్లోకి అయితే వచ్చేసాం అనమాట. ప్రజెంట్ అయితే ఖాళీ లేదు. ఇక చైర్లు పట్టుకొని వెనమాల వెయిటింగ్ లిస్ట్లో అయితే ఉన్నాం అనమాట. భోజనాలు చాలా బాగా జరిగినాయి. కార్యక్రమం అంతా కూడా చాలా బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి ఇక సాయంత్రం చీకటి పడిపోతుందని చెప్పేసి మేము 2.5 గంటల జర్నీ ఉంది కదా, ఇక బయలుదేరిపోయి అయితే మేము మళ్ళీ విజయవాడ సిటీకి అయితే వచ్చేస్తున్నాము. ఇక సాయంత్రం పూట అంటే 5 ఆ టైంలో స్క్రీను మీకు చూపించాలని, ఎందుకంటే సూర్యుడు వెళ్ళిపోతున్నాడు, చిన్నగా మంచు అనేది పడుతూ ఉంది. అందుకని మీకు కూడా పొద్దున మంచుతో చూపించే కదా, సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో స్క్రీన్ అనేది ఎంత న్యాచురల్గా ఉంటుంది అనేది నేను మీకు చూపించడం కోసం విజయవాడకు వచ్చేసేటప్పుడు నేను వీడియో అయితే తీశాను. ఇంచుమించుగా సాయంత్రం పూట పల్లెటూరులో న్యాచురల్గా అసలు చూస్తానికైతే చాలా బాగా నచ్చింది నాకు. అందుకని మొత్తం పొలాలు, ఆ చెట్లు, ఆ స్క్రీన్ మాత్రం నాకు చాలా అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఇది విలేజ్లోనే సాధ్యమవుతుంది. సిటీలో అంత బిల్డింగ్స్ అవన్నీ ఉండటం వల్ల ఈ లొకేషన్ అనేది మనకి కనపడకపోవచ్చు. ఇది విలేజ్లోనే ఇలాంటి లొకేషన్స్ అనేది మనకి కనపడుతూ ఉంటాయి. మనం విలేజెస్కి అనేది ఎప్పుడో ఒకసారి వెళ్తూ, ఏదో ఒక పని మీద అయితే ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కాబట్టి వెళ్ళినప్పుడు మాత్రం మనకి ఇలాంటి స్క్రీన్స్ అనేది కనపడుతూ ఉంటాయి. అందుకని నేను మీకు కూడా ఈ వీడియోని చూపించాలని నేను వీడియో అయితే తీశాను. ఈ కారణం చేతనే నేను 3 రోజులు వీడియో, 3-4 రోజులు నేను వీడియోస్ మీకు అప్లోడ్ అయితే చేయకపోవడం అనేది జరిగింది. ఇక పెళ్లి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు రిసెప్షన్ ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇక రిసెప్షన్ ఫంక్షన్లో అయితే మొత్తం ఎదర పార్కింగ్ ప్లేస్ కానీ, డైనింగ్ అంటే టిఫిన్ సెక్షను హాల్ కానీ, ఇక లోపల వచ్చేసి స్టేజీ వర్క్స్ కానీ, ఇక డైనింగ్ హాల్లో మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. పెళ్ళి అయితే సూపర్గా జరిగింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.